దేశ ప్రజలకు సంక్షేమ, అభివృద్ధి పథకాలు అందిస్తూ వాటిని సమగ్రంగా అమలుపరుస్తోంది కేంద్ర ప్రభుత్వం. ప్రత్యేకంగా గిరిజనుల కోసం తీసుకువచ్చిన అనేక పథకాలకు కూడా వారికి అందేలా ప్రత్యేక చర్యలు తీసుకుంటుంది. ఈ క్రమంలో పీఎం జన్మన్ మిషన్ ప్రారంభించింది. మరిన్ని వివరాలు.
జాతీయ ఆదివాసీ న్యాయ మహా అభియాన్ కార్యక్రమం గిరిజన సమూహాలను ప్రధాన జనజీవన స్రవంతిలోకి తీసుకురావడానికి ఉద్దేశించింది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ జార్ఖండ్లోని ఖుంటి జిల్లా నుంచి 2023 నవంబర్ 15న జన్ జాతీయ గౌరవ్ దివాస్ రోజున పీఎం జన్మన్ మిషన్ను ప్రారంభించారు. ఈ ఏడాది ఇవాల్టి నుంచి ప్రారంభమైంది. ఇది వచ్చే నెల 10వ తేదీ వరకు కొనసాగనుంది. మొదటి దశలో 18 రాష్ట్రాలు, అండమాన్ నికోబార్ దీవులు సహా కేంద్రపాలిత ప్రాంతాల్లో 100 జిల్లాల్లో 500 బ్లాకులు, 15,000 గిరిజన ఆవాసాల్లో అవగాహన కార్యక్రమం చేపట్టారు. అయితే కేంద్ర గిరిజన వ్యవహారాల మంత్రి జువెల్ ఒరామ్ పీఎం జన్మన్ కింద పథకాల పురోగతిని సమీక్షించి 194 జిల్లాల్లో 16,500 గ్రామాలు, 15,000 గ్రామ పంచాయతీలలో 10,07,000 కుటుంబాలకు చేరుకోవాలని లక్ష్యంగా నిర్దేశించారు. పీఎం జన్మన్ ద్వారా కేంద్ర ప్రభుత్వ పథకాలపై గిరిజనులకు అవగాహన కల్పించడం, పథకాలను అందేలా చూడడమే ప్రధాన ఉద్దేశం. గిరిజన ప్రాంతాల్లో పక్కా ఇల్లు, స్వచ్ఛమైన త్రాగునీరు, మెరుగైన ఆరోగ్య సంరక్షణ, విద్య, పోషకాహారం, రహదారి, టెలికమ్యూనికేషన్ అనుసంధానం, అలాగే స్థిరమైన జీవనోపాధికి అవకాశాలతో సహా వివిధ రంగాలపై అవగాహన కల్పిస్తూ పథకాల అమలును పర్యవేక్షిస్తారు. అటవీ ఉత్పత్తుల వ్యాపారం కోసం వన్ధన్ వికాస్ కేంద్రాల ఏర్పాటు, 1,00,000 గృహాలకు సౌర విద్యుత్ అందించాలని లక్ష్యంగా నిర్దేశించారు. గిరిజన గ్రామాల్లో ఇప్పటికే ఉన్న పథకాల అమలును పర్యవేక్షిస్తూ వాటి అమల్లోకి తలెత్తిన సమస్యలను పరిష్కరిస్తారు అధికారులు. పీఎం జన్మన్ ద్వారా గిరిజనులకు ఆధార్ కార్డ్, జాతి ధృవీకరణ పత్రం, జన్ధన్ ఖాతా, భూమి హక్కు పత్రాలు అందజేస్తారు. పీఎం జన్మన్ కార్డులు గిరిజన భాషల్లో పంపిణీ చేస్తారు. అలాగే ఆరోగ్య శిబిరాలు నిర్వహిస్తారు. స్కాలర్షిప్, ప్రసూతి ప్రయోజన పథకాలు, కిసాన్ క్రెడిట్ కార్డ్, కిసాన్ సమ్మాన్ నిధి వంటి వివిధ పథకాల కింద ప్రయోజనాలు అర్హులైన వారికి చేరేలా చర్యలు తీసుకుంటారు. పీఎం జన్మన్ నిర్వహణకు రాష్ట్ర, జిల్లా స్థాయిలో అధికారులు పనిచేస్తారు. అలాగే గిరిజన పరిశోధన సంస్థలు ఈ మిషన్ అమలులో పాలు పంచుకుంటాయి. పీఎం జన్మన్ కోసం 9 మంత్రిత్వ శాఖలు పనిచేస్తాయి. ఇవాల్టి నుంచి ప్రారంభమైన రెండో దశ పీఎం జన్మన్ మిషన్ వచ్చే నెల 10వ తేదీ వరకు కొనసాగనుంది. Bureau report, Doordarshan news.